నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి నామ నమస్తే సారస్వతి దేవి గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశ. మనం ఆధ్యాత్మిక జీవితాన్ని ఆచరించాలనుకున్నప్పుడు మనకి శాస్త్రాలు తెలియజేస్తుంది, ఒక ప్రామాణికమైన సాంప్రదాయంలో శిక్షణ పొందాలి అని అంటారు. మరి ప్రామాణికమైన సాంప్రదాయం ఉన్నప్పుడు ఒక ప్రామాణికమైన ఆచార్య కూడా ఉంటారు. ఆచార్య అంటే మనం విధి నిషేధాలు, శాస్త్రంలో మనం పాటించాల్సిన విధి నిషేధాలు, శాస్త్రాల్లో ఎన్నెన్నో విధులు నిషేధాలు ఉంటాయి, ఎన్నెన్నో మనం చేయాల్సినవి చేయకూడని ఎన్నో విషయాలు. కానీ ఆ సాంప్రదాయం ఉండే ఆచార్య వేష పాత్ర కాల అనుగుణంగా ఆ విధి నిషేధాలని ఆచరణయోగ్యంగా ఉండే వాటిని తీసుకొని వాటిని ఎలా ఆచరించాలో మనం చెప్పేవారే ఆచార్యులు. అలాగే ఇస్కాన్లో కూడా మనం బ్రహ్మ మధ్వ గౌడీయ వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నాం కాబట్టి వారి ఇస్కాన్లో ఉన్న సంస్థాపకాచార్యులు అంటే ఈ సంస్థకి స్థాపించిన ఆచార్యులు. ప్రభుపాదులు వారు మామూలుగా గురువు అన్న ఖండించారు, ఎందుకంటే ఇది సంస్థాపకాచార్యులు అనే ఒక పేరు చాలా ఖచ్చితంగా అవసరం. ప్రతి భక్తులందరూ కూడా ఇస్కాన్ వాళ్ళు దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం. సంస్థాపకాచార్యులు అంటే ఈ సంస్థలో రానున్న కాలంలో ఎంతోమంది గురువులు రావచ్చు, కానీ సంస్థాపకాచార్యులు విధించిన నియమ నిషేధాలని ఖచ్చితంగా తూచా తప్పకుండా వాళ్ళు ఆచరించాలి. ఆ గురువులు ఇతరులు కూడా ఇలాంటి ఆదేశాన్ని ఉపదేశించాలి. అందుకే ఎంతోమంది గురువులు ఉండొచ్చు, కానీ సంస్థాపకాచార్యుడికి చాలా విశేష స్థానం ఉందనేది మనం గమనించాలి. మరి ఇస్కాన్లో మనకి సంస్థాపకాచార్యులు పరమ పూజ్య శ్రీ శ్రీ భక్తి వేదాంత స్వామి శ్రీ ప్రభుపాదులు. సో ఇక్కడ ప్రభుపాదులు వారు మనకి ఇచ్చిన విధి నిషేధాలు, మామూలుగా ఆచార్యులు మనకి ఏమేమి ఇస్తారు? మనకి ఆచార్యులు మనకి నిత్య నైమిత్తిక సేవలు ఎలా ఆచరించాలి అని చెప్తారు. నిత్యం మనం ఏం చేయాలి? మనం నిత్యం హరినామం చేయాలి, హరే కృష్ణ మంత్రాన్ని జపించాలి. వెంటనే వచ్చే ప్రశ్న ఏంటంటే ఒక మాల, 10 మాల, 20 మాల, 100 మాల ఎన్ని చేయాలి? సంఖ్యాపూర్వకంగా చేయాలి. అది ఎన్ని చేయాలి అనేది మన ఆచార్యులు మనకు చెప్తారు. ఇస్కాన్లో మనం విధి అంటే మనం ఆచరించాల్సిన వాటిలో ముఖ్యమైనది ఏంటంటే ప్రభుపాద చెప్పినట్టుగా మన హరే కృష్ణ మంత్రాన్ని జపించాలి. కనీసం 16 సార్లైనా జపించాలి. ప్రారంభ దశలో అభ్యాసంలో 1, 4 రావచ్చు, కానీ దీక్ష తీసుకోవడానికి సాంప్రదాయంలో మనకు అర్హత ఏంటంటే 16 మాలలు కనీసంగా పాటించాలి. అది మనకి ఆచార్య నిర్దేశం. రేపు పొద్దున్న నుంచి ఎవరో గురువు వచ్చేసి నేను 8 చాలే అని అంటే ఆయన ఆచార్య చెప్పిన విధిని ఉల్లంఘించిన వాడే అవుతారు. అప్పుడు సాంప్రదాయంలో ఉన్నవాడు కాదు. కాబట్టి ఈ నియమం అనేది ప్రభుపాద వారు ఇచ్చారు. అలాగే మనకి గ్రంథాలు ఇచ్చారు. ఆ గ్రంథాలనే ప్రభుపాద ఇచ్చిన భగవద్గీత, భాగవతం, ఈశోపనిషత్, మనకి ఇచ్చిన ఉపదేశామృతం, భక్తి రసామృతం, ఇవన్నీ పుస్తకాలు, ఇవన్నీ గ్రంథాలు కూడా మనకి అవి నిర్దేశకాలు. మళ్ళీ మళ్ళీ మనం వేరే వేరే గ్రంథాల వైపు మనం ఒక రెఫరెన్స్ కోసం మనం ఏదైనా దీంట్లో చెప్పినవి అర్థం చేసుకోవడం కోసం వాటిని చదవచ్చే, కానీ ఇవి మన ముఖ్యమైన గ్రంథాలు ఉంటాయి. ప్రతి సాంప్రదాయంలో ప్రస్థాన త్రయం అంటారు. శృతి, స్మృతి, న్యాయ త్రయ అంటే ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎందుకు చేయాలి. శృతి అనేది ఏం చేయాలి చెప్తుంది, స్మృతి అనేది ఎలా చేయాలో చెప్తుంది, న్యాయం అనేది ఎందుకు చేయాలి చెప్తుంది. కాబట్టి ప్రభుపాద మనకు అందించిన గ్రంథాల్లో శృతి, స్మృతి, న్యాయం మూడు కూడా ఉన్నాయి. వాస్తవంగా ఏ ప్రామాణికమైన సాంప్రదాయంలో ఈ మూడు లేకపోతే ఆ సాంప్రదాయం ఉన్న వాళ్ళకి అగమ్య గోచరంగా ఉంటుంది. ఎందుకు చేయాలో తెలియదు, ఎలా చేయాలో తెలియదు, ఆ సందిగ్ధంలో ఉంటారు. కాబట్టి శ్రీల ప్రభుపాద వారు మనకి ఎలా చేయాలి, మనకి భక్తి రసామృత సింధు, భాగవతం ఉంది. అసలు భక్తి అంటే ఏంటి తెలపడానికి భగవద్గీత ఉంది, శృతి, ఈశోపనిషత్తు ఉంది. ఇక న్యాయం, మామూలుగా న్యాయం అంటే వేదాంత సూత్రాలుగా ప్రకటిస్తారు. దానికి భాష్యంగా మనకి భాగవతం ఉంది. కాబట్టి ఈ గ్రంథాలన్నీ మనకు ఉండటం వల్ల మనకి భక్తులు ఏం చేయాలి, ఏ కార్యాలు చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయకూడదు, ఇవన్నీ మనకి గ్రంథాలు పొందుపరిచారు. కాబట్టి ఈ ఆచార్యాన్ని మనం ఖచ్చితంగా పాటిస్తున్నాం. అంతకు ముందుగా మనం చెప్పుకున్నాం కదా, మన సాధన విధి నామాన్ని, హరే కృష్ణ మంత్రాన్ని చేయాలి, గ్రంథాన్ని పాటించాలి. ఇక మూడోది, మనం విగ్రహ సేవ చేయాలి. విగ్రహాలు సేవ చేయటం అంటే ఏ విగ్రహం, మన సాంప్రదాయంలో మన ఇష్టదైవం ఏంటి అవి ఉండాలి, అవి నిర్దేశించబడతాయి. సో మనం నాకు ఈ విగ్రహం నచ్చింది, ఆ విగ్రహం నచ్చింది పెట్టుకోవడం కాదు. మనం మన సాంప్రదాయ ఆచార్యులు మనకి ఇచ్చిన ఇష్ట దైవాన్ని, కృష్ణుడికి ఎన్నో రూపాలు ఉన్నాయి, కానీ మనం ఆచార్యులు చెప్పిన రూపాన్ని మనం ఎక్కువగా పాటించాలి. ముఖ్యంగా మన మందిరాల్లో ఆ విగ్రహాలను స్థాపించాలి. మరియు వారికి ఎలా పూజలు అందించాలి, ఆర్తులు ఎలా చేయాలి, ప్రచారాలు ఎలా అందించాలి, ఇవాటి వాటికి కూడా మనకి ఒక పద్ధతి ఉంది. ఇప్పుడు వేరే సాంప్రదాయాలు వాళ్ళు చాలా కాలం నుంచి వాళ్ళు అలవాట్లో ఉన్నారు, జనం అంతా దానికి అలవాటు పడి ఉన్నారు. మనం ప్రవేశపెట్టినప్పుడు ఏదో అపసాంప్రదాయంగా వాళ్ళు దాన్ని ఖండించవచ్చు, కానీ మనకు తెలిసి ఉండాలి. మన ప్రభుపాద అనే ఆచార సంస్థాపక పాటిస్తున్నాం, మనకు ఒక విధి నిషేధం ఉంది. నిత్య నైమిత్తిక సేవలు ఎలా చేయాలి, నారద పాంచరాత్ర ఆధారంగా మనకు నారద పాంచరాత్ర ఆధారంగా గోపాల భట్ట గోస్వామి ఇత్యాది ఆచార్యులంతా కూడా మనకి ఈ పూజా విధానాన్ని ఎలా చేయాలి, క్షత్రియ సార దీపిక అని ఇలాంటి గ్రంథాలు మనకి ఇవ్వటం జరిగింది. వాటి ఆధారంగా మనం పూజ చేస్తున్నాం. ఇప్పుడు ఆచార్య ప్రభుపాద చెప్పారు. ఉదాహరణకి కొన్ని సాంప్రదాయాలు 2 అగరత్తులు ఇస్తారు, మన దాంట్లో 3 పెట్టారు. మనం ఉపచారం చేసినప్పుడు ఎలా ఇస్తాం, ఇదే వేరే సాంప్రదాయం వేరువేరుగా ఉంది. సో మనకి ప్రభుపాదులు చెప్పారంటే మనకి ఎలాంటి అనుమానం ఉండదు. ఈ విధంగా మనం విగ్రహ సేవ చేయాలి అని విధించారు. సో మనం వేరే సాంప్రదాయం తీసుకోవాల్సిన అవసరం లేదు, మనకిచ్చినవి పాటించాలి. సో అది ఆచార్యం మనం ఆచరిస్తున్నాం. ఇక సాధు సాంగత్యం, సాధువులతో ఉన్నప్పుడు ఎలా వాళ్ళు వ్యవహరించాలి, దానికి కూడా మనకు ఆచార్యం ఇచ్చారు. ఇప్పుడు మనమంతా కూడా ఇస్కాన్లో ప్రభు, స్త్రీలు మాతాజీ అంటాం. ఇంకో సంస్థలో ఇంకొక పేరుతో సంబోధించవచ్చు. సో ప్రభుపాద్ చెప్పారు కాబట్టి ఎవరినైనా మనం ప్రభు అని సంబోధిస్తాం. అంటే ఏంటి, నేను మీకు సేవకుడిననే భావం. సో మనం సాధువులతో వ్యవహరిస్తున్నప్పుడు, భక్తులతో వ్యవహరిస్తున్నప్పుడు మన భావన ఎలా ఉండాలి, మనం ఎలా వ్యవహరించుకోవాలి, దానికి సదాచారం అనేది ఎలా ఆచరించాలి, ఇవి కూడా మనకి శాస్త్రాల్లో, ఉపదేశామృతంలో, భక్తి సామృతంలో ప్రభుపాద గారు మనకి చాలా విపులంగా వాటి గురించి వర్ణనిస్తారు. మనకున్న వరిష్ఠులతో ఎట్లా ఉండాలి, మనకన్నా తర్వాత వచ్చిన భక్తులతో ఎలా వ్యవహరించాలి, మన సమకాలీకులతో ఎలా వ్యవహరించాలి, ఇవన్నీ కూడా మన నిత్య మన వ్యవహారంలో వీటికి ఎంతో మనం ఎన్నో సందేహాలు రావచ్చు. అందుకే గ్రంథాలు ఇవన్నీ కూడా. ఆ తర్వాత మన పుణ్యక్షేత్రాలకు ఎలా వెళ్ళాలి, ఏ పుణ్యక్షేత్రాలకు ఎలా వెళ్ళాలి ముఖ్యంగా, అక్కడ వెళ్ళినప్పుడు మన భావన ఎలా ఉండాలి, ఆ పుణ్యక్షేత్రాన్ని మన సేవ ఎలా అందించాలి అనేది కూడా ప్రభుపాదుల వారు మనకు వాళ్ళ గ్రంథాలు వచ్చాయి. దాన్ని మనం ఆచరించాలి. సో నేను ప్రభుపాద్ ఒక ఆచార్య యొక్క అనుయాయులు అని చెప్పుకోవడానికి ఇవన్నీ మనం ఆచరిస్తేనే మనం చెప్పుకోవడానికి హక్కు ఉంది. నేను ప్రభుపాదానుగా ప్రభుపాదని అనుసరించేవాడిని అని చెప్పుకోవాలంటే ఈ పై చెప్పుకున్నవన్నీ ముఖ్యంగా వీటిని మనము క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని ఆచరించాలి. అప్పుడు మన ఆచార్య కృపకి పాత్ర. సో ఆచార్య కృప చాలా అవసరం మనకి. ఆచార్య ఆచరించే వాళ్ళు గురువులు అవుతారు, వాళ్ళు ఇతరులకు ఉపదేశం ఇస్తారు. ఈ పరంపర కొనసాగించాల్సిందే. కానీ మనం ఆచార్యుని కేంద్రంగా పెట్టుకుని చేస్తాం. ఉదాహరణకి శ్రీ సాంప్రదాయంలో ఎన్ని వేల సంవత్సరాలు అయిపోయినప్పటికీ శ్రీ రామానుచార్యుల వారి యొక్క సంస్థాపకాచార్యులుగా వారు గుర్తిస్తూ ఆయన్ని కేంద్రంగా పెట్టుకుని ఎంతోమంది గురు పరంపర కొనసాగుతుంది. కానీ కేంద్రం, అన్ని నియమ నిబంధనల కేంద్రం రామానుచార్యులు. అలాగే మధ్వాచార్యుల వారిని సంస్థాపకాచార్యులుగా వారు గుర్తించి వారు చెప్పిన విధులకి ఈ రోజులో కూడా ఉడిపి క్షేత్రంలో అష్టమఠాలు వాళ్ళ వాళ్ళ సేవలు అందిస్తున్నారు. అది ఎప్పుడో ఎన్నో వేల సంవత్సరాల క్రితం మధ్వాచార్యులు చెప్పినట్టు. అలాగే మనకు కూడా ఈ వచ్చే ఈ దివ్య యుగం, కలియుగంలో ఉన్న ఈ బంగారు యుగం ఏదైతే ఉందో దాంట్లో ప్రభుపాద చెప్పినట్టుగా మనం ఆచరిస్తూ ఉంటే మన ఆచారం బాగా పెరిగి ఎంతో మంది బద్ధ జీవులను ఉద్ధరించే అవకాశం. అలా కాక ప్రభుపాద చెప్పిన దానికి విరుద్ధంగా మనకి ఇష్టం వచ్చినట్టుగా మనం విధి నిషేధాన్ని మార్పు చేస్తూ చేస్తూ ఉన్నట్టయితే ఈ సాంప్రదాయం అది మునిగిపోతుంది. కాబట్టి మనం ప్రభుపాద యొక్క విశేష స్థానాన్ని ఆయన ఆ సంస్థాపకాచార్యులుగా మనం గుర్తించి దాని అర్థం ఏంటో తెలుసుకొని మనం ఆచరించినట్టయితే ఈ ప్రచారం ఇంకా ఇంకా అధికంగా విస్తృతంగా పెరిగే అవకాశం ఉంది. హరే కృష్ణ.